ముందుగా ఫస్ట్ వన్ చూసినట్టయితే నిరంతర ప్రణాళికలకు సంబంధించి క్రింది వాటిలో సరికానివి. సో నిరంతర ప్రణాళికలు భారతదేశంలో నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి ఎయిటీ మధ్యనైతే అమలు చేయడం జరిగింది. ఓకేనా? సో దీనికి సంబంధించి సరికానివి అడుగుతున్నారు. ఆప్షన్ వన్ దీనిని గున్నార్ మిర్దల్ ప్రవేశపెట్టను, సరైందే. ఇది జనతా ప్రభుత్వంలో వచ్చింది, సో ఇది కూడా సరైందే. Option three Indira Gandhi nineteen eighty వన్లో రద్దు చేసింది, ఇది సరికాదు. ఇండియాలో దీనిని లాక్డావాలా డ్రాఫ్ట్ తయారు చేశాను. సో ఇండియాలో దీని యొక్క డ్రాఫ్ట్ను లాక్డావాలా తయారు చేశాను, ఇది కూడా సరైంది. సో నిరంతర ప్రణాళికలను ఇందిరాగాంధీ నైన్టీన్ ఎయిటీలో రద్దు చేయడం జరిగింది, ఎయిటీ వన్లో కాదు ఎయిటీలో రద్దు చేయడం జరిగింది. సో ఆప్షన్ త్రీ రైట్ మనకు సరికాంది అనమాట. ఓకేనా? ఆప్షన్ త్రీ రైట్ ఆన్సర్ ఇక్కడ. చాలా చాలా ఇంపార్టెంట్. నిరంతర ప్రణాళికలు అనేవి జనతా ప్రభుత్వం హయాంలో అయితే రావడం జరిగిందనమాట. దీనిని లాక్డావాలా అయితే భారతదేశంలో రూపొందించారు. ఓకేనా? చాలా చాలా important. Next one, Suresh Tendulkar నివేదిక ప్రకారం భారతదేశంలో పేదరికం శాతం ఎంత? సో సురేష్ టెండూల్కర్ ఏదైతుందో ఈ నివేదిక ప్రకారం భారతదేశంలో ఎంత శాతం పేదరికం ఉందని అడుగుతున్నారు. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్. ఆప్షన్ వన్ నలభై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం, ఆప్షన్ టూ ఇరవై ఐదు పాయింట్ ఏడు శాతం, ఆప్షన్ త్రీ ముప్పై ఏడు పాయింట్ రెండు శాతం, ఆప్షన్ ఫోర్ ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం. సురేష్ టెండూల్కర్ నివేదిక ప్రకారం భారతదేశంలో పేదరికం ఎంత శాతం ఉందంటే ముప్పై ఏడు పాయింట్ రెండు శాతం ఉంది. ముప్పై ఏడు పాయింట్ రెండు శాతంగా అయితే పేదరికం ఉంది. ఎవరి నివేదిక ప్రకారం? సురేష్ టెండూల్కర్ నివేదిక ప్రకారం. చాలా చాలా important. Option three right answer. Next one, దేశీయ ఆర్థిక వ్యవస్థను ప్రపంచ ఆర్థిక వ్యవస్థతో అనుసంధానం చేయుటను ఏమంటారు? సో మనకు ఈ ఎకనామీలో చూసుకున్నట్టయితే డెఫినేషన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో దేశీయ ఆర్థిక వ్యవస్థ ఏదైతే ఉందో ఇది మనకు ప్రపంచ ఆర్థిక వ్యవస్థతో అనుసంధానం చేయడం అనేది ఏమంటారంటే ప్రపంచీకరణ, ప్రైవేటీకరణ, సరళీకరణ, పెట్టుబడుల ఉపసంహరణ. ప్రపంచీకరణ అంటాం. ఓకేనా? మన దేశీయ ఆర్థిక వ్యవస్థ ఏదైతుందో ఈ ఆర్థిక వ్యవస్థను ప్రపంచ ఆర్థిక వ్యవస్థతో అనుసంధానం చేయడంను ప్రపంచీకరణ అంటారు. సో మనకు ఆ డెఫినేషన్లో ఉంది ప్రపంచ ప్రపంచ ఆర్థిక వ్యవస్థతో అనుసంధానం చేయడం ప్రపంచీకరణ. Option one right answer. Next one, Garibi Hatao నినాదాన్ని ఏ పంచవర్ష ప్రణాళికలో ప్రణాళికలో ఇచ్చాను? ఆప్షన్ వన్ మూడవ పంచవర్ష ప్రణాళిక, ఆప్షన్ టూ నాలుగవ పంచవర్ష ప్రణాళిక, ఆప్షన్ త్రీ ఐదవ పంచవర్ష ప్రణాళిక, ఆప్షన్ ఫోర్ ఆరవ పంచవర్ష ప్రణాళిక. సో మనకు ఈ గరీబీ హటావో నినాదాన్ని అయితే ఇందిరాగాంధీ ఇచ్చిన సంగతి తెలిసిందే. సో ఎప్పుడు ఇచ్చారు అని అడుగుతున్నారు. చాలా చాలా ఇంపార్టెంట్. రెండు వేల మనకు ఏదైతే పదిహేడు గ్రూప్ టూ ఉందో అందులో అడగడం జరిగింది. సో ఈ గరీబీ హటావో నినాదాన్ని నాలుగవ పంచవర్ష ప్రణాళికలు ఇవ్వడం జరిగింది, కానీ అమలు చేసింది ఐదవ పంచవర్ష ప్రణాళికలో. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఇచ్చింది అడిగారు, ఎప్పుడు ఇచ్చారు అని అడిగారు. నాలుగో పంచవర్ష ప్రణాళికలు ఇచ్చారు. ఎప్పుడు అమలు పరిచారని అడిగితే మాత్రం ఐదవ పంచవర్ష ప్రణాళికని గుర్తుపెట్టుకోండి. సో ఇదే అడిగారు అన్నమాట. రెండు వేల పదిహేడు గ్రూప్ టూ ఏదైతుందో మనకు పదహారు గ్రూప్ టూ తెలంగాణలో. సో ఎప్పుడు అమలు పరిచారని అని అడిగారు. ఐదవ పంచవర్ష ప్రణాళిక అమలు పరిచింది, ఇచ్చింది మాత్రం నాలుగవ పంచవర్ష ప్రణాళికలు ఇవ్వడం జరిగింది. ఈ నినాదాన్ని ఎవరిచ్చారు? ఇందిరాగాంధీ ఇవ్వడం జరిగింది. ఓకేనా. నెక్స్ట్ వన్, కేంద్ర ప్రణాళిక సంఘం అనేది ఏంటని అడుగుతున్నారు. సో కేంద్ర ప్రణాళిక సంఘం అనేది ఎటువంటి సంస్థ అని అడుగుతున్నారు. సో మనకు ఆప్షన్ వన్ కార్యనిర్వాహక సంస్థ, ఆప్షన్ టూ సలహా సంస్థ, ఆప్షన్ త్రీ మనకు రాజ్యాంగబద్ధ సంస్థ, ఆప్షన్ ఫోర్ స్వాతంత్ర సంస్థ. కేంద్ర ప్రణాళిక సంఘం అనేది సలహా సంస్థ మాత్రమే, కార్యనిర్వాహక సంస్థ కాదు, రాజ్యాంగబద్ధ సంస్థ కాదు, స్వాతంత్ర సంస్థ కాదు, సలహా సంస్థ. సో ప్రణాళిక సంఘం ఎప్పుడు ఏర్పడింది మరి? నైన్టీన్ ఫిఫ్టీ మార్చ్ ఫిఫ్టీన్త్న ఏర్పడింది. గుర్తుపెట్టుకోండి, నైన్టీన్ ఫిఫ్టీ మార్చ్ ఫిఫ్టీన్త్న అయితే ఏర్పాటు అవ్వడం జరిగింది. ఎప్పుడు రద్దు అయింది అని గుర్తు అడిగితే టూ థౌజండ్ ఫోర్టీన్ ఆగస్టు సెవెంటీన్త్న రద్దు చేశారు. దీని స్థానంలోనే మనకు నీతి ఆయోగ్ అయితే రావడం జరిగింది. ఓకేనా, option two right answer. Next one, Khadi గ్రామీణ పరిశ్రమల కమిషన్ ఎప్పుడు ఏర్పాటైంది? ఖాదీ గ్రామీణ పరిశ్రమల కమిషన్ ఎప్పుడు ఏర్పాటైంది అని అడుగుతున్నారు. ఆప్షన్ వన్ మూడో ప్రణాళిక, ఆప్షన్ టూ నాలుగో ప్రణాళిక, ఆప్షన్ త్రీ ఐదో ప్రణాళిక, ఆప్షన్ ఫోర్ ఆరో ప్రణాళిక. సో ఖాదీ గ్రామీణ పరిశ్రమల కమిషన్ అనేది ఆరవ పంచవర్ష ప్రణాళికలో అయితే ఏర్పాటు అవడం జరిగింది. ఆరవ పంచవర్ష ప్రణాళిక సమయంలో అయితే మనకు ఈ ఖాదీ గ్రామీణ పరిశ్రమ కమిషన్ అయితే ఏర్పాటు అవడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్. ఓకేనా. రెండవ పంచవర్ష ప్రణాళికకు సంబంధించి సరికానిది, ఇక్కడ సరైందని పడింది, సారీ సరికానిది. ఆప్షన్ ఏ అసంతులిత వృద్ధికి ప్రాధాన్యం ఇచ్చింది. ఆప్షన్ బి ఏమి ఇచ్చారంటే పారిశ్రామిక ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించింది. రెండు ఆప్షన్స్ ఇచ్చారు, మళ్ళీ అందులో ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఏ తప్పు, బి తప్పు, ఏబి తప్పు, ఏబి కరెక్ట్. సో మనకు రెండవ పంచవర్ష ప్రణాళికకు సంబంధించి సరికానిది చూసుకున్నట్టయితే బి తప్పు, అసంతులిత వృద్ధికి ప్రాధాన్యం అనేది సరైంది. ఇక్కడ సరికానిది అడుగుతున్నారు, ఓన్లీ బి తప్పు అంటే సెకండ్ ఆప్షన్. సో మనకు టీఎస్పీసీ ప్రజెంట్ టెన్ క్వశ్చన్స్ ఇది ఇదే విధంగా ఉన్నాయి. చాలా క్వశ్చన్స్ అయితే ఇదే విధంగా అడుగుతున్నారు. ఏబి ఇచ్చి ఏ తప్పు, బి తప్పు, ఏబి తప్పు, ఏబి సరైంది ఇటువంటి అడుగుతున్నారు. సో ఇందులో మనకు పారిశ్రామిక ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించడం అనేది రెండవ పంచవర్ష ప్రణాళికకు సంబంధించింది కాదనమాట. ఓకేనా. నెక్స్ట్, అనుకున్న వృద్ధి రేటు కంటే తక్కువ వృద్ధి సాధించిన ప్రణాళిక ఇది. సో క్రింద ఇచ్చిన ప్రణాళిక పంచవర్ష ప్రణాళికలలో ఏది అనుకున్న దానికంటే తక్కువ వృద్ధి రేటును సాధించిందని అడుగుతున్నారు అనమాట. ఆప్షన్ వన్ రెండవ పంచవర్ష ప్రణాళిక, ఆప్షన్ టూ మూడవ పంచవర్ష ప్రణాళిక, ఆప్షన్ త్రీ నాలుగవ పంచవర్ష ప్రణాళిక, ఆప్షన్ ఫోర్ ఏడవ పంచవర్ష ప్రణాళిక. మనకు చూసుకున్నట్టయితే అనుకున్న వృద్ధి రేటు కంటే తక్కువ వృద్ధి సాధించిన ప్రణాళిక మూడవ ప్రణాళిక ఈ క్రింది ఇచ్చిన వాటిలో. ఓకేనా, option two right answer. Next one, మొదటి తరము ఆర్థిక సంస్కరణలో లేనిది? ఆప్షన్ ఏ పారిశ్రామిక సంస్కరణ, ఆప్షన్ బి శ్రామిక సంస్కరణ, ఆప్షన్ సి వ్యవసాయ సంస్కరణ, ఆప్షన్ డి రాష్ట్రాలకు సంస్కరణలను విస్తరించడం. సో మనకు మొదటి తరం ఆర్థిక సంస్కరణలో లేనిది ఏది అడుగుతున్నాడు. ఆప్షన్ ఫోర్ ఆప్షన్స్ ఇచ్చాడు. అందులో మళ్ళీ కింద ఆప్షన్ వన్ వచ్చేసి B C, option two C D, option three B C D, option four A B C D. మొదటి తరం సంస్కరణలో లేనిది, ఆర్థిక సంస్కరణలో లేనిది ఏంటంటే బీసీడి, పారిశ్రా శ్రామిక వ్యవసాయ రాష్ట్రాలకు సంస్కరణలు విస్తరణ చేయడం అనే సంస్కరణలు అనేవి మొదటి తరం ఆర్థిక సంస్కరణలో లేవన్నమాట. పారిశ్రామిక సంస్కరణ ఉంది. ఓకేనా? Option three right answer. పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంస్కరణలు ప్రవేశపెట్టిన నాటికి భారత ఆర్థిక వ్యవస్థలో కనపడే కనపడని లక్షణం ఏమిటి? సో నైన్టీన్ నైన్టీ వన్ టైంలో సంస్కరణలు అయితే ప్రవేశపెట్టగా ఆ టైంలో భారత ఆర్థిక వ్యవస్థలో ఎటువంటి లక్షణం కనబడలేదని అడుగుతున్నారు. ఆప్షన్ ఏ దిగుమతులపైన ఆంక్షలు, ఆప్షన్ బి పన్నుల సరళీకరణ, ఆప్షన్ త్రీ విదేశీ పెట్టుబడులపైన ఆంక్షలు, ఆప్షన్ ఫోర్ ప్రైవేటీకరణ. సో మనకు నైన్టీన్ నైన్టీ వన్లో సంస్కరణలు ప్రవేశపెట్టే సమయంలో భారత ఆర్థిక వ్యవస్థలో కనపడ లక్షణం కనపడని లక్షణం ఏంటంటే పన్నుల సరళీకరణ కనబడలేదు. ఇటువంటి లక్షణం లేదనమాట ఆ టైంకు. పన్నుల సరళీకరణ అనే లక్షణం అయితే భారత ఆర్థిక వ్యవస్థలో లేదు. ఎప్పటి నాటికి? సంస్కరణలు ప్రవేశపెట్టే నాటికి. Option two right answer. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ ఇవి ఫ్రెండ్స్. ఈ వీడియోలో భాగంగా ఇంపార్టెంట్ ఎకనామిక్ బిట్స్. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇంపార్టెంట్ వీడియోస్ మీరు చూడాలనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.